రే సుబ్బనా, ఏంటిది?
నీకు తెలదా?
ఆహా,
తెలవకపోతే మొత్తరా.
ఒరే అంకనా, ఏమైంది?
నువ్వు ఊళ్ళో లేవా?
ఆహా,
మన నారాయణ కొడుకుని ఆ కాకినాడ కనకమ్మ లేపుకుపోయింది.
దానికి ఆ బసవపున్నమేమో వాతాసట.
అందుకే పరశురామయ్య గారిని కలవడానికి వెళ్తున్నాం.
పరశురామయ్య బసవపున్నమ్మ దెబ్బలాడుకుంటే రెండు కోడి పుంజులు బరిలో దెబ్బలాడుకున్నట్టే.
అయ్యగారు కాపాడండి బాబు, దొరగారు కాపాడండి బాబు,
మమ్మల్ని రక్షించండి అయ్యా.
మా కుటుంబాన్ని కాపాడండి బాబు.
మిమ్మల్ని కాపాడడానికి నేను అక్కడికి రావాలా? నువ్వే రారా ఇక్కడికి. గేటు మూయకుండా వస్తావేరా? గొళ్ళెం పెట్టి వస్తున్నావు, తిరిగి వెళ్ళవా? తీసి ఉంచరా తొత్తు కొడక.
అయ్యా కాకినాడ కనుక నా కొడుకు లేపుకుపోయింది బాబు,
లేపుకుపోతే నన్నేం చేయమంటావు? పోయి పోలీసులు చెప్పుకో.
చెప్పాం బాబు, కానీ వాళ్ళు భయపడుతున్నారండి.
ఎవరికి?
అడుసుమిల్లి బసవపూర్ణమ్మకి.
ఆవిడ వాళ్ళకి అండగా ఉంది బాబు.
అందుకే మీ దగ్గరకు వచ్చాం.
లాయరు ఉన్నావు కాబట్టి పిలుస్తున్నాను.
ఇక్కడే ఉన్నానండి.
మన వాళ్ళకి ఫోన్ చేయి.
ఈ గొడవలో మీరు తలదూర్చడం అంత మంచిది కాదు సార్.
ఏ
ఆడవాసన మీకు పడదుగా. ఆడవాళ్ళకి సంబంధించిన వ్యవహారాల్లో పరశురామయ్య గారు జోక్యం చేసుకుని మీకు తెలుసు కదా, ఎందుకు వచ్చారు మీరు ఇక్కడికి?
ఓయ్ లాయరు, నా ఇంటి గడప తొక్కి బసవ పున్నమ్మని ఎవడు తిట్టినా పురాణంలా వింటాను. దాన్ని దెబ్బ తీయమని ఎవరడిగినా కురుక్షేత్రం చేసి తీరుతాను. రే ఫోన్ తీసురా.
ఎప్పటి నుంచి ఆక్షన్స్? ఇంకో రెండు నెలలు ఉన్నాయి. ఎస్.
బలరాముడు,
ఏంటి నాన్నగారు?
నువ్వు వెంటనే బయలుదేరి రావాలి.
అలాగే నాన్నగారు.
జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయుధ ముఖ్యం శ్రీరామదూతం శిరసానమ. గంట కొట్టి నే దేవుణ్ణి పిలుస్తుంటే అక్కడ గంట కొట్టి నన్ను పిలిచేదేవర్రా? పని పాట లేని వెధవా. నేనేం చేస్తున్నాను రా బుజ్జి? దేవుడికి నైవేద్యం పెడుతున్నాను రా బుజ్జి. ఫోను మోగుతోంది కదరా బుజ్జి. క్యారేజ్ అక్కడ పెట్టి ఫోన్ ఎత్తరా దద్దమ్మా.
హలో,
ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఆ వాతాత్మజం వానరయుధ ముఖ్యం శ్రీరామదూతం.
ఫోన్ తవరకేనండి.
నిన్ను రే నరసింహం, ఫోన్ చూడరా, పొద్దున్నే ఏదో నా కొడుకు చేశాడు.
రే టిఫిన్ పెట్టు. హలో.
మిమ్మల్ని పుట్టించిన ఎదవనా కొడుకుని.
అమ్మో నాన్న, అనే నాన్నగారా?
ఆహా నాన్న
రామకృష్ణ నేను పిలవమంటాను నాన్నగారు.
అక్కర్లేదు, వాణ్ణి తీసుకుని వెంటనే ఇక్కడికి రా.
అలాగే నాన్నగారు.
అయిపోయాను, నా పని క్లోజ్. ఎలా రాస్కేల్, మా నాన్నగారి గొంతు గుర్తుపట్టలేదా నువ్వు?
లేదండి.
నిన్ను గొంతు నొప్పి చంపేస్తాగా, నీకు బుద్ధి రాదురా నిన్ను.
హలో,
లా కాలేజీ హాస్టలేనా?
అవునండి, లైన్లో ఉండండి, పిలుస్తాను.
కృష్ణమోహన్ పిలు.
Yes, Krishnamohan here.
ఈరోజు నువ్వు కాలేజీకి వెళ్ళలేదా?
వెళ్ళాను. కాదు కాదు కాదు, వచ్చేసాను. మళ్ళీ వెళ్తాను.
నత్తి సన్నాసులా ఏంటా మాటలు?
కాదు నాన్న, మధ్యాహ్నం కాలేజీ.
రే కుంటి సాకులు చెప్పకు, వెంటనే బయలుదేరి ఇంటికి రా.
ఏంటండి పెద్దోళ్ళంతా ఒకేసారి ఈ పేదల గూడానికి వచ్చారు?
ఓహో అలాగా, ఇది పేదల గూడెమా? ఏమయ్యా ఏమయ్యా నారాయణ, బసవ పున్నమ్మ గుండాలని చెప్పావు, పాపం వీళ్ళంతా పేదోళ్ళు అంటున్నారు. వెళ్ళు, వెళ్ళి నీ కొడుకుని తెచ్చుకో.
అదంత సులభం కాదండి.
అతన్ని ఎలా తీసుకెళ్లాలో మాకు బాగా తెలుసు.
తీసుకెళ్ళలేకపోతే
తన్ని తీసుకెళ్తాం.
ఇది చేపలు పట్టే చెయ్యి.
ఇది మిషన్ తిప్పే చెయ్యిరా.
ఎవడ్రా నా మొగుణ్ణి తీసుకెళ్లాలని వచ్చింది? ఆడదాని అనుభవం తెలియని మీరంతా మగాళ్ళ? మీలో మగతనమే ఉంటే నా వంట మీద చెయ్యండి చూద్దాం.
స్టూడెంట్స్, పెళ్లి కోసం చదువు నాపేసి వెళ్ళిపోతున్న ఓ స్టూడెంట్కి వీడ్కోలు ఇవ్వడం నా సర్వీసులో ఇదే మొదటిసారి. ఇంకో విషయం ఏమిటంటే, హోమ్ మినిస్టర్ గారే మన జానకి భర్తగా రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. జానకిని మనసారా దీవిస్తూ వీడ్కోలు చెప్తున్నాను. జానకి, ఒకసారి ఇలా వస్తావా? ఇది నా ట్రాన్స్ఫర్ రిక్విజేషన్ లెటరు. ఇది మీ ఆయనకిచ్చి ఈ కేసు రికమెండ్ చేయాలి.
నేనా?
అవును, మంత్రి గారి భార్యగా నువ్వు అడిగితే ఆయన నీ మాట కాదనరు.
నేను వారితో చెప్పి చూస్తాను, తర్వాత మీ అదృష్టం.
బాయ్.
బాయ్.
జానకి, వీలైతే ఫస్ట్ నైట్ అడిగి చూడమ్మా. మీ నాన్నమ్మ గారికి నా నమస్కారాలని చెప్పు.
అలాగే వస్తానండి.
ఉంటాను, బాయ్.
See you.
చల్లు పన్నీర్ చల్లు, అప్ అప్, చల్లు పన్నీర్ చల్లు.
రేయ్, ఎవర్రా మిమ్మల్ని మావిటిల్లు చేసింది? ఆ కర్రీ లేవు, నేను వాడి చేత పన్నీర్ చల్లిస్తాను. చల్లు చల్లు పన్నీరు.
పన్నీర్ జల్లు.
ఏయ్, ఎవర్రా మిమ్మల్ని ఏనుగులు తెమ్మంది?
నేనేరా, నా మనవరాలి పెళ్లికి పన్నీర్ చల్లించడానికి తెప్పించాను. ఏమిట్రా చూపు, ఇది బసవ పున్నమ్మ అంతస్తురా.
అంతస్తా? అయితే భోజనాలు కూడా వాటిని వడ్డించమని చెప్పు. మొత్తం తినేసి వచ్చిన వాళ్ళని తరిమి కొడతాయి. అప్పుడు తెలుస్తుంది మన అంతస్తు.
పోరా పిచ్చి సన్నాసి. ఏయ్ చల్లు పన్నీరు, చల్లు పన్నీరు.